తిరుపతి జిల్లా కేవీబీపురం మండలంలోని రాయలచెరువుకు గండి పడిన విషయం మనందరికీ తెలిసిందే. చెరువు నీరు పూర్తిగా కలతూరు ఎస్సీ కాలనీ పరిసర గ్రామాలను ముంచెత్తింది. దీంతో గ్రామాల ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకునేందుకు మిద్దెపైకి చేరుకున్నారు. పశువులు, బైకులు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయినట్లు వారు ఆవేదన చెందుతున్నారు. పుత్తూరు సిఐ రవీంద్ర ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. రెస్క్యూ టీం రాక కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాసేపట్లో కలెక్టర్ ఘటనా స్థలానికి చేరుకున్నట్లు ఇప్పటికే అధికార వర్గాలు సమాచారం అందిస్తున్నాయి.
கம்முனு இரு நானு, சரிவா? சொல்லகோ.
அங்க ஒரு கொம்பு பாரு, அங்க இதோ.
எங்கடா?
இதோ அங்க ஒரு கொம்பு, இங்க வந்துருச்சு பாரு.
எங்க ஒரு கொம்பு?
இதோ அங்க இருந்துச்சு, காப்பி கொண்டு கொம்பு.
விடு. அத்ரா.
கொம்பு கூட வந்துருச்சு.
அப்பெல்லாம் வீடியோங்கள்ல, யூடியூப்புங்கள்ல பாக்குறதோ.
இப்ப நிஜமாலே பாத்துன்னு வரோம்.
இப்ப எதற்கா கண்ணால பாத்துன்னு வரோம் பாருங்க. பக்கெட், பக்கெட். சிலிண்டரே போயினுக்குது, நான் பக்கெட்டுக்கு போயினு. இதோ பூச்சி பாரு, சிலிண்டர் பூச்சி பாரு.
அதான், அதான். అంతే, అంతే, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
நீ நேத்து போனுங்கிற.
ఎత్తుకొడతామా? ఎత్తుకొడమా? ఎత్తుకొడు.